నాయకులకి, వేదిక మీదున్న పెద్దలు, మొన్ననే కంటెస్ట్ చేసిన నివేదారెడ్డి గారికి, మన రంజిత్ యాదవ్ గారికి, మండలాధ్యక్షులు గారికి, కోఆర్డినేటర్ నారాయణ రెడ్డి గారికి, బీజేవైఎం అధ్యక్షులు రాఖీ గారికి, ఇక్కడికి వచ్చిన అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఎన్నికలు వచ్చినాయి, సౌండ్ రాదు, ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు రాగానే సరే అందరూ వస్తూనే ఉంటారు. ఎన్నికలు వస్తే ఓటు వేయాలా, మనం గెలిపియాలా అడుగుతూనే ఉంటాం. మొన్ననేమో చూడకుండా పెట్టకుండా kcr మీద కోపంతో గుద్దిండ్రు మీరంతా. ఏ విధంగానే గెలిచింది ఇందాకనే చెప్పింది నివేదక్క, ఏమన్నది, పొయ్యి మీద నుంచి ప్యానోలో పడ్డరు అన్నది. నిజంగానే పొయ్యి మీద నుంచి ప్యానో ప్యానో నుంచి పొయ్యి మీద పడ్డరు. ఎందుకంటే ఇవాళ ఐదు నెలలైంది గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరైనా gurrampode వచ్చారు ఇప్పుడు దాకా? అంతకుముందు వాళ్ళ నాన్న వచ్చిండు ఎప్పుడన్నా? అంటే ఎవరు రారిగా. వాళ్ళకి ఏంటంటే అధికారాలు అనేది వాళ్ళ ఇంట్లో దొడ్లో కట్టేసుకునే ఆవులు లాంటి వాళ్ళు ఎంతసేపటికి వాళ్ళు ఏమైనా కోరుకుంటే ఎన్నిక చేయాలా, మీరు మెదడుకు అడిగినప్పుడు ఓటేయాలా, వాళ్ళు మాత్రం మీరు పోతే అడిగేది లేదు, మళ్ళీ మాట్లాడేది లేదు. ఎప్పుడైనా ఫోన్ చేస్తే ఎదుగుతారా ఎవరైనా? వేస్తే మాట్లాడుతారా ఎక్కడైనా? మరి ఇక ఎట్లా చేసారు ఓట్లు? ఎందుకంటే మొన్న kcr పంపించాలనుకోని ఇటు గుద్దిండ్రు. ఇవాళ మీరు ఆలోచించాలా, ఎందుకు ఓటేయాలో bjp కి, ఎందుకు ఓటేయకూడదు కాంగ్రెస్ కని. ఈరోజు మీరు నరేంద్ర మోడీ గారి గురించి ఏ చిన్న పిల్లగాడిని అడిగినా, ఏ అవ్వని అడిగినా, వామ్మ మోడీ మామూలుడు కదా, కారం జన్ముడు, మన కోసమే పుట్టిండు, దేవుడు అంశం అంటారు కొంతమంది. ఇరవై నాలుగు సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నా, ఈ పదేళ్ల నుంచి ప్రధానమంత్రిగా ఉన్నా, ఏ రోజు కూడా సెలవు తీసుకోకుండా పనిచేసుకున్న నాయకుడు ఉందంటే నరేంద్ర మోడీ గారు. ఏ రోజన్నా మామూలుగా మన ఎమ్మెల్యేకి జరుగుతున్న పేపర్లో వస్తుంది, ఎమ్మెల్యే జ్వరం వచ్చింది రెండు రోజులు హాస్పిటల్లో ఉండని. ఈ ఇరవై నాలుగేళ్ల మోడీ గారికి జ్వరం వచ్చిందనో మోడీ గారు ఉండని ఏమన్నా విన్నదా ఎప్పుడన్నా? ఈ వయసులో కూడా మూడు వందల యాభై సభలు, మొన్నటికి మొన్న ఐదు సార్లు తెలంగాణకు వచ్చిపోయిండు. ఇంతకు ముందు ప్రధానమంత్రి ఎవరంటే తెలుసు ఎవరికన్నా? ఇవాళ ప్రధానమంత్రి అంటే ఒక దేశానికి కాదు, ప్రపంచానికి నాయకుడు ఎవరంటే నరేంద్ర మోడీ అంటా ఉన్నారు. ఒకప్పుడు భారతదేశ పాస్పోర్ట్ తీసుకొని వేరే దేశం పోవాలంటే పరువు తక్కువ ఉండేది. కానీ ఇవాళ భారతదేశంలో పుట్టినోడందరూ గొప్ప వాళ్ళు అంటా ఉన్నారు మోడీ గారి వల్ల. వీడికి రావటానికి ఎకానమీ ఇందాకనే చెప్పింది మన రంజిత్, ఐదో ఎకానమీ అయింది ఇప్పుడు ప్రపంచంలో ఐదో ఎకానమీ. అంటే మనం బలం రోజు రోజుకు పెంచుతా ఉన్నాడు. గత పది సంవత్సరాలుగా ఇంతకు ముందు ఎప్పుడైనా డబ్బులు కావాలంటే వరల్డ్ బ్యాంక్ ఇస్తుంది, ఐఎంఎఫ్ ఇస్తుంది, అది ఇస్తుంది, ఇది ఇస్తుంది, మనం అడుక్కోవాలనే స్టేజ్లో ఉండే ఇండియా.
ఈ మధ్య ఎప్పుడన్నా మన వరల్డ్ బ్యాంక్ నుంచో ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ నుంచో డబ్బులు తీసుకున్న ఎన్నో ఎప్పుడన్నా? మళ్ళా మనం సాయం చేస్తున్నాం, ఆ దేశానికి సాయం చేసినాం, ఈ దేశానికి సాయం చేసినాం, దేశం మొత్తానికి కాకుండా ప్రపంచానికే వ్యాక్సిన్లు పంపించినామని అంటున్నా అంటలేదా? మొన్న ఈ మధ్య యూకే ప్రైమ్ మినిస్టర్ నా చేతికున్న వ్యాక్సిన్ కూడా ఇండియా వాళ్ళు తయారు చేసింది, నరేంద్ర మోడీ పంపించిందని చెప్పిండ్రు. ఇన్న రాదంతా. అంటే ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తా ఉన్నాయి? ఒక మనిషి నీతిగా పాలన చేస్తే, మన డబ్బులు మనం ఖర్చు పెడితే ఈ రోజు ఈ దేశం ఎట్ట పెరుగుద్దంటానికి కారణం నరేంద్ర మోడీ గారు. ఇది ఒక్కటే కాదు, మనకున్న సమస్యలు తెలుసు మీకు. నరేంద్ర మోడీ గారు మొన్ననే శ్రీరామనవమి చేసినాం, నిన్న మొన్న మళ్ళా హనుమాన్ జయంతి చేసినాం. మనం చిన్న గుడి కట్టుకోవాలంటే ఎవరు అడిగే పని లేదు, చిన్న ప్లేస్ ఒక దాటిస్తే దబదబా గుడి కడతాం. కానీ ఆరు వందల సంవత్సరాలు అయోధ్యలో పుట్టిన అయోధ్య రాముడికి గుడి లేకుండా అయిపోయింది. కడదామంటే వామ్మో వాళ్ళు ఎవరు అంటారు, వీళ్ళు ఓట్లు వేస్తారు, వాళ్ళు ఓట్లు వేస్తారు. ఎంతసేపు దేవుడికి ఇల్లు లేకపోయినా పర్లేదు, కానీ ఓట్లు మాత్రం కావాలా. జనాల్ని లక్షల మంది చచ్చిపోయినారు, అయినా కానీ దిక్కు మొక్కు లేకుండా ఉంది. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చినాక ఈ రోజు రామాలయం కట్టడం కానీ, కట్టిన రాముడికి ఫస్ట్ టైం టెంట్ కింద చేసేది రాముడి కళ్యాణం ఇంతకు ముందు అయోధ్యలో. ఈసారి రాముడి కళ్యాణం చేసినాం. ప్రతి రాముడి కళ్యాణం అక్షంతలు ఇంటింటికి పంపించిన ప్రతిష్ట రోజు వచ్చినాయి. ఆ రోజు ఈ రోజు రాముడు ఆశీస్సులు ఉన్నాయి ఈ దేశానికి. ముందు ముందు మనం నెంబర్ వన్ కాబోతా ఉన్నాం. అది ఎవరైతే అవుతాం, ఒక్క నరేంద్ర మోడీ ఉంటేనే అవుతాం. లేకపోతే మళ్ళీ ఈ దొంగలు వచ్చిర్రంటే ఏం చేస్తారు? ఇంకా దొంగలు అన్ని స్కాములే. అప్పట్లో ఇదే ఉంటారు మీరు, దానా కుంభకోణం, కోళ్ల కుంభకోణం, బొగ్గు కుంభకోణం, నువ్వు పేరు చెప్పు దాని మీద కుంభకోణమే. ఆ కుంభకోణాలు దాచుకోవటాలు దోచుకోవటాలు తప్ప జనాలకు పంచటాలు లేవు. ఇంకా ఏమైంది మీరు చూసిండ్రు, నెహ్రూ కాడి నుంచి raghuveer reddy దాకా. నెహ్రూ ఏమంటారు, నెహ్రూ బిడ్డకి పదవి, బిడ్డ అయిపోయినాక కొడుకు, కొడుకు అయిపోయినాక కోడలు, కోడలు అయిపోయిన మనవరాలు, ఇప్పుడు ఈడికి వచ్చేసరికి జానారెడ్డి గారు, జానారెడ్డి అయిపోయిన చిన్న కొడుకు, ఇవాళ పెద్ద కొడుకు, రేపు వాళ్ళ కొడుకు కొడుకు. ఇంకా ఇదేనా రాజకీయాలంటే? మీరు ఆలోచించాలా, రేపు మీరు వేసే ఓటు ఎవరికి వేస్తే మంచిది, ఎవరికి వేస్తే చేయగలుగుతూ ఆలోచించాలా. ఈ రోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను పదిహేను దేశాలు తిరిగి వచ్చిన, పదిహేను ఏళ్ళు బయట నుండి వచ్చిన, వీడికి వచ్చినప్పుడు నేను మీలాగనే అక్కడ కృష్ణపేటలో ఈ రోడ్లు రాకముందు, కేంద్ర ప్రభుత్వం నిధులు రాకముందు ఇక్కడ ఏమో అప్పుల కుప్పలైనాయి. ఇకపోతే రేవంత్ రెడ్డి గారు భాగవతం చూడాలి మీరు, కాంగ్రెస్ పరిస్థితి చూడాలి మీరు. కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో రావడానికి అబద్ధాలు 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 చెప్పారా చెప్పలేదా? ఇవాళ ఏమని చెప్పిండ్రు? మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, అట్లనే రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు, పదివేలు ఇచ్చే రైతు బంధు పదిహేను వేలు చేస్తామన్నారు, కౌలు రైతులకు ఇస్తామన్నారు, రైతు కూలీలకు పన్నెండు వేలు అన్నారు. ఇవన్నీ అయినాయి అయ్యేనా?
ఆరు గ్యారంటీలు ఆరు వందల అబద్ధాలు చెప్పిండు. ఏమన్నా అయిందా ఒకటేనా? ఇవాళ చెప్తుండు మళ్ళా మీరు పేపర్ చూస్తే ఏ గుడి కనపడితే ఆ గుడి మీద ఓటు చేస్తుండు. ఇక ఏమంటే ఆ గుడి మీద ప్రమాణం చేస్తా, ఆ ఎల్లమ్మ మీద ఈ పుల్లమ్మ మీద ఏ ఊరి మీద ప్రమాణం చేస్తా, ఆగస్టు కల్లా ఇస్తా అంటుండు. అంటే ఈ ఎన్నికలు జూన్ తోటి మే తో అయిపోతాయి పదమూడు తోటి. ఇంకా తర్వాత ఇక మళ్ళీ అడిగేది ఉందా, మళ్ళీ పోయి కలిసేది ఉందా? మీరు ఎమ్మెల్యేలే కలవలేరు, ఆడికి పోయి రేవంత్ రెడ్డి కలుపుతారు. ఇక మళ్ళీ వాళ్ళు మీకు కనపడతారు. ఇక ఇక కనపడే సమస్య లేదు. వాళ్ళు కాళ్ళు భూమి మీద కానాలంటే రేపు పార్లమెంటులో ఈ దేశానికి మేలు చేసే నరేంద్ర మోడీ గారికి ఓటు వేయాలి మీరు. లేకపోతే మాత్రం మనల్ని ఎవరు కాపాడలేరు, ఈ దేశాన్ని ఎవరు కాపాడలేరు. ఇవాళ చూడండి, ఒక్కొక్కరికి ఈ దేశం బాగుండాలన్నా, మన ధర్మం వర్ధిల్లాలన్నా, మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడాలన్నా ఒకే ఒక్క నాయకుడు నరేంద్ర మోడీ గారు. గత పదేళ్లలో మీరు ఏ రోజన్నా ఏ రోజన్నా బాంబులు కానీ, ఏ రోజన్నా హిందూ ముస్లిం గొడవలు కానీ, తీవ్రవాదులు కానీ మన దేశం కలిసి చూసే పరిస్థితి ఉందా? ఇప్పుడు ఏ రోజు చూద్దామంటే భయపెట్టే పరిస్థితి ఉంది ఇవాళ మోడీని చూసి. అంతకు ముందు గోకుల చాటు బాంబులు పెట్టినా, బొంబాయిలో బాంబులు వేసినా ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే. ఎందుకంటే వాళ్ళు ఒకటే చేస్తారు, కులాల మధ్య గొడవలు పెడతారు, మతాల మధ్య గొడవలు పెడతారు, ఓట్లు వేయించుకుంటారు, ఇక తరతరాలు తరతరాలు రాజకీయాల్లో ఉంటారు. కాబట్టి మీకు కుటుంబాల కోసం రాజకీయాలు ఉండేది కావాలన్నా, కుటుంబమే ఈ దేశమే నా కుటుంబం అనే మోడీ గారు కావాలన్నా ఆలోచించండి. ఇవాళ మోడీ గారి కుటుంబం అంటే ఎంతమంది అంటారు? ఇవాళ మనం రాజకీయాల్లోకి వచ్చినాం. ఈ రోజు కూడా అదే చెప్తా ఉన్నా, ఈ రోజు ఇండియాకి ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు ఉండి మన యువత ఉద్యోగ కల్పన కోసం మొన్ననే నామినేషన్ చెప్పినాం. కేంద్ర మంత్రి గారు చెప్పిండు, ఖచ్చితంగా ఇండస్ట్రియల్ కారిడార్ ఇస్తాం, ఫుడ్ ఫుడ్ జోన్ ఇస్తాం, మీకు వేల వేల కొద్ది ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండు. నేను చెప్పిన అందుకే యాభై వేల ఉద్యోగాల కల్పన ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఎందుకంటే రేపు అధికారంలోకి వచ్చేది నరేంద్ర మోడీ గారు, అధికారంలోకి వచ్చేది bjp party. BJP అయితేనే మన ఉద్యోగాలు చేయగలుగుతాం అనుకుంటా ఉన్నాం. ఇంకొకటి, మీకు ఈ రోజు అమ్మలు, అక్కలు, చెల్లెలు చాలా మంది ఉన్నారు. ఈ రోజు మీరు చూస్తూనే ఉన్నారు, మన దగ్గర రైతు కూలీలకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మన దగ్గర ఉన్న వరి పొలాలలో ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు కూలీ దొరికే పరిస్థితి లేదు. పత్తి మిర్చి ఆడటానికి వంద కిలోమీటర్ల ఆటోలలో పోతా ఉన్నారు. ఇక అంతకు ముందేమో మనం kcr గారు తెలుసు మీకు, ఇక ఇచ్చింది లోన్లు ఇచ్చిందంటే దాంట్లో సగం కోతలు ఎప్పుడు వస్తాయో తెలియదు, వడ్డీలు కట్టలేక యాదవ సోదరులందరూ కష్టపడ్డారు. కానీ ముందు ముందు ఈరోజు విశ్వకర్మ యోజన కానీ, ముద్రా లోన్లు కానీ, వీధి వ్యాపారస్తుల లోన్లు కానీ, అడిగినా అడగకపోయినా వేల కొద్ది లోన్లు ఇచ్చి ప్రతి ఒక్కరిని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి ముఖ్యంగా మహిళలను దృష్టిలో పెట్టుకుని ఈ రోజు ఆరు వేల లోన్లు ఒక నాగార్జున కాన్స్టిట్యున్సీకి ఇప్పించడం జరిగింది. రేపు ముందు ముందు ప్రతి ఇంటికి ఒక లోన్ రావాలన్నా ప్రతి ఇల్లు, దాంతో పాటు రోడ్లు ఉన్నాయి. ఇవాళ ఇక్కడి నుంచి gurrampode నుంచి కరగల దాకా నాలుగు లైన్ల రోడ్డు కావాలన్నా, రేపు హైవేలు కావాలన్నా ఒక్కటే నరేంద్ర మోడీ గారు. ఇప్పుడు చూస్తూనే ఉన్నాం మీరు, కోదాడ నుంచి జడ్చర్ల దాకా ఇవాళ మనం ఎక్కడికి పోయినా హైవేలు ఉన్నాయి, రైల్వే కొత్త లైన్లు అవుతున్నాయి, రైల్వే రైల్వే స్టేషన్లు అవుతా ఉన్నాయి. ఈ అన్ని కూడా అయినాయంటే ఒక్క నరేంద్ర మోడీ గారి వల్లనే. కాబట్టి ఆలోచించండి. ఇవాళ హాస్పిటల్స్, ఎయిమ్స్లు, రైల్వేలు, వందే భారత్ రైళ్లు, ఇట్లా వేల కోట్ల రూపాయలతోటి, లక్షల కోట్ల రూపాయలతోటి ఒక్క తెలంగాణకే దాదాపు తొమ్మిది లక్షల కోట్లు ఖర్చు పెట్టిన ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇప్పటిదాకా మనం చెప్పలే, మీ ఊర్లలో సీసీ రోడ్లు ఏ గుర్తు? కమలం గుర్తేనా? కమలం గుర్తుకు ఓటేయాలని మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఏమైనా కాంగ్రెస్ వాడు ఇంకో పార్టీ వాడు భారత్ మాతాకి జై అంటాడా? రాహుల్ గాంధీకో ఇంకోరికి అంటారు. ఎందుకంటే వాళ్ళకి దేశం ముఖ్యం కాదు. ఒకే ఒక దేశం గురించి అనేటోడు ఓన్లీ నరేంద్ర మోడీ, లేకపోతే భారతీయ జనతా పార్టీ. కాబట్టి మీ యువత, ముఖ్యంగా యువత ఆలోచించండి. ఈ దేశ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. మీరు మీ అమ్మల్ని, నాన్నల్ని, తల్లిదండ్రుల్ని, మొత్తం అవ్వ ఒక్కల్ని కూడా మీరు తీసుకుపోయి ఓటేపించే బాధ్యత మీది. ఈ దేశ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. కాబట్టి దేశానికి మీరు ఓటేపిస్తారా, కుటుంబానికి ఓటేపిస్తారా అనేది మీ చేతుల్లో ఉందని మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.